మాచర్ల నియోజకవర్గ ప్రజలకు, మాచర్ల పట్టణ ప్రజలకు మరియు మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బా బ్రహ్మానందరెడ్డి గారికి, మన పల్నాడు జిల్లా ఎంపీ కృష్ణదేవరాయలు గారికి మరియు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకుడు లోకేష్ గారికి సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ప- పల్నాడు ప్రజలంతా హ్యాపీగా ఈ సంక్రాంతి నుంచి సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ తాటిపర్తి సాంబిరెడ్డి.
మరి మాచర్ల నియోజకవర్గ ప్రజలకు, మాచర్ల పట్టణ ప్రజలకు, పల్నాటి ప్రాంత ప్రజలకు మరియు కూటమి కార్యకర్తలకు, కూటమి గెలుపు కోసం అఖండ కృషి చేసిన ప్రతి కూటమి కార్యకర్తకు, టీడీపీ టీడీపీ కుటుంబ సభ్యులకు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన తన తండ్రి గారి స్ఫూర్తితో హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశారో ఆంధ్రప్రదేశ్ని కూడా అలాగే డెవలప్ చేయాలని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో తనదైన శైలి ముద్ర ఉండాలని కోరుకుంటూ కష్టపడుతున్న యువ నాయకులు లోకేష్ గారికి మరియు మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, మన ఎంపీ గారు శ్రీ లావుకృష్ణదేవరాయలు గారికి మరియు అన్ టీడీపీ నాయకులందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపు తెలియజేసుకుంటూ ఈ సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మరి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది. మరి ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధిని అందరూ చూస్తున్నారు. ఈ ప్రాజెక్టులు, రోడ్లు, డెవలప్మెంట్ అంతా గమనిస్తున్నారు. వీటన్నిటిని ప్రజలు గమ గమనించి నాయకులని అర్థం చేసుకొని మీ సహాయ సహకారాలు అందరూ అందించాలని, ముఖ్యంగా కూటమి కార్యకర్తలు కూడా అందించాలని, పల్నాడు అభివృద్ధికి మన నాయకులకి మీరందరూ సహకరించి కృషి చేయాలని కోరుకుంటూ మరి మరొకసారి పల్నాడి పల్నాడు ప్రజానాడి ఛానల్ యాజమాన్యానికి, విలేకరులకు మరియు పల్నాడు ప్రజానాడి ప్రేక్షకులకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ తాటిపర్తి అవినాష్ రెడ్డి.